భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని జీఎం కాలనీలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మెడికవర్ హాస్పిటల్ సహకారంతో జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైద్య శిబిరం ద్వారా ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు, సలహాలు అందించడం జరుగుతుందన్నారు. ఈ శిబిరంలో general health checkup, B P, sugar, E C G, దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన వైద్య పరీక్షలను నిర్వహించడంతో పాటు నిపుణులైన వైద్యులచే సలహాలు, సూచనలు అందించడం జరుగుతుందని చెప్పారు.
జిఎం కాలనీ హనుమాన్ ఆలయం సమీపంలో ఇక్కడ మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి నిర్వాహకులకి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులు భూమన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మెడికవర్ ఆసుపత్రి నుండి టీం డాక్టర్ విజయ్ గారు, అలాగే ఇక్కడ ఆర్గనైజేషన్ చేస్తున్నటువంటి ఎండి ఇన్నూస్ గారు, వారి మెడికల్ క్యాంప్ బృందం అంతా కూడా ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా ఈ హెల్త్ క్యాంపులో బీపీ, షుగర్, అలాగే కార్డియో, మనకి హార్ట్కి సంబంధించినటువంటి టెస్టులన్నీ కూడా ఉచితంగా మరి అందిస్తూ ఉన్నారు. ఏదైనా సివియర్ కేసెస్ ఉంటే కూడా మరి రెఫర్ చేసి ఉచితంగా దానికి సంబంధించినటువంటి పూర్తి ఆ టెస్టులన్నీ కూడా ఫ్రీగా అందించడానికి మెడికవర్ ఆసుపత్రి వారు ముందుకు రావడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ హెల్త్ క్యాంపుని, మెగా క్యాంపుని మీరంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు గుండబోయిన వెంకటయ్య, కొమరవెల్లి రాకేష్, కొమరవెల్లి విశ్వనాథ్, సాగర్, శివారెడ్డి, మనోహర్, కొమ్ము సంపత్, కొండ్ర సతీష్, సదానందం, కొండ్ర అశోక్, చిట్యాల వెంకటేష్, బైరి శ్రీధర్, వంశీ, సమ్మయ్య అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.